నమస్తే, welcome to DMP news. Ramzan పండుగ సందర్భంగా జగిత్యాల జిల్లా ధర్మపురిలో ముస్లిం సోదరులు ఈద్గాలలో ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ విప్, ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ రంజాన్ వేడుకల్లో పాల్గొని ముస్లిం సోదరులకు పండగ శుభాకాంక్షలు తెలిపారు.
الله أكبر، الله أكبر، الله أكبر. الحمد لله رب العالمين، الرحمن الرحيم، مالك يوم الدين. है मेरे मौला, ऐ अल्लाह, हमारे ख़ताओं को दरगुज़र फरमा। ऐ अल्लाह, हमारे अंदर इत्तेहाद और इत्तेफाक पैदा फरमा। ऐ अल्लाह, ये लड़ाई झगड़ों से हम सब की हिफाजत फरमा। ऐ अल्लाह, हम सबको मिलजुल कर ज़िंदगी गुजारने की तौफीक अता फरमा। ऐ अल्लाह, ख़ास तौर पर अल्लाह, हमारे मुजाहिद भाई को सेहत कामिला, आजिला, दाइमा, मुस्तमिर्रा अता फरमा। ऐ अल्लाह, जितने भी बीमार हैं, अल्लाह, तमाम बीमारों को सेहत कुल्ली अता फरमा। ऐ अल्लाह, जो लोग भी इस दुनिया से गुजर चुके
పవిత్రమైనటువంటి రంజాన్ ఉపవాసం తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఈద్ ముబారక్, రంజాన్ శుభాకాంక్ష తెలియజేస్తున్నాం మేమందరం కూడా. ఎందుకంటే ఎంతో గొప్పగా ప్రపంచంలో ఉండే మైనార్టీకి సంబంధించినటువంటి మా సోదరులందరూ కూడా ఈ పవిత్రమైన ఉపవాస దినంలో ఆ అల్లాకు మనస్ఫూర్తిగా దువా చేస్తూ మరి అందరూ చల్లగా ఉండాలని చెప్పేసినటువంటి ఆ గొప్ప మనసుతో ఉన్నటువంటి మా మైనార్టీ సోదరులందరూ కూడా సెక్యులర్ పార్టీగా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇక్కడ శాసనసభ్యుడిగా మీ అందరికీ ప్రత్యేకంగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేయడానికి, అదేవిధంగా మీకున్న ఇబ్బందుల్లో కూడా మేము పాలు పంచుకునే విధంగా మీ శాసనసభ్యుడిగా, మీ అన్నగా, మీ బాయిగా మీ ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఉన్న సదర్ గారు కానీ, ఇమాం గారు కానీ నేను ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఇక్కడ ఉన్నటువంటి మా మైనార్టీ సోదరులందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వారికి, వారి కుటుంబానికి ఈద్ ముబారక్ తెలియజేసుకుంటూ, నేను ఎక్కువ టైం తీసుకోకుండా నమాజ్ చేసేది ఉన్నది కాబట్టి దయచేసి మా మిత్రులందరికీ మనం చేసుకుంటున్నా. ఏదైతే ఇక్కడ ఉన్న స్థలం, ఈ వక్ఫ్ బోర్డు సంబంధించినటువంటి స్థలం గురించి అడిగినారు. నేను అజ్మత్ అని మా మైనార్టీ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అండ్ వెరీ క్లోజ్ టు నాకు, సిరిసిల్లలో ఉంటాడు ఆయన, ఎన్ఎస్ఏ నుంచి వచ్చిండు. నేను వారితోనే నేను మాట్లాడి అవసరం అనుకుంటే ఏ విధంగా దీన్ని 99 ఇయర్స్ లీజ్ తీసుకోగలుగుతామా, లేకపోతే ఈద్గా గురించి ఏ విధంగా ప్రభుత్వ నిబంధనకు అనుగుణంగా మళ్ళీ నెక్స్ట్ మనం రంజాన్ ఉపవాస ప్రార్థన వచ్చి ఈ యొక్క స్థలాన్ని మనకు సొంతంగా వచ్చే విధంగా అల్లా మనకు ఆ యొక్క శక్తి నాకు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నా. ఎందుకంటే ఉపవాస ప్రార్థనలో మీరంతా కూడా ప్రేయర్ఫుల్ చేసినారు. మా ఎమ్మెల్యే వచ్చిండు, మాకు ఏదైనా మంచి జరగాలని చెప్పి మీరు నాకు ముందు చెప్పిండ్రు. ఆ మంచి జరిగే విషయంలో అల్లా నాకు ధైర్యం ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము కూడా వేములవాడ రాజరాజేశ్వరం పోతే దర్గాకు దండం పెట్టుకుంటాం.
అయ్యప్ప మేము 41 రోజులు అయ్యప్ప కఠినమైన 4 గంటలు వేసేది మేము దీక్ష, అయ్యప్ప దీక్ష చేసుకుని 41 రోజులు దీక్ష చేసుకుంటే వావర్ స్వామికి దర్శనం చేసుకుని మేము అలా మన మా యొక్క అయ్యప్ప దగ్గర పోతాం. మీరంతా కూడా మా కుటుంబ సభ్యులు, మా యొక్క అభిమానంతో మేము ఉంటాం కాబట్టి మీ యొక్క ఈద్గాకు సంబంధించిన విషయం కానీ మీకు సంబంధించిన విషయాలు ఒకట మీ శాసనసభ్యుడిగా నేను తప్పకుండా వచ్చే సంవత్సరం ఈద్గా ఇక్కడ ఉన్నటువంటి స్థలమంతా కూడా వక్ఫ్ బోర్డు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళా. ఇది మనకు సొంతగా భవిష్యత్తులో కూడా మనకు మన పిల్లలకు సొంతగా, ఎందుకంటే హైవే పక్కన ఉన్నది, ఇంత గొప్ప స్థలం ఎక్కడ లేదు. ఈ గొప్ప స్థలాన్ని మనకు సొంతగా ఉండే విధంగా అల్లా మనకు శక్తి ఇవ్వాలని కోరుకుంటూ మరొకసారి పేరు పేరున రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చివరికి ఒకటే మాట, మొన్ననే నేను ఇఫ్తార్లో కూడా చెప్పిన, మా యువకులు ఎవరైతే ఉన్నారో, పేదవాళ్ళు ఎవరైతే ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఉంటే రాజీవ్ యువ కిరణ్ మీ పేరు మీద మీరే మీ యొక్క, అంటే నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఇంత పవిత్రమైన రంజాన్ ఇక్కడ పవిత్రమైన స్థలం నుంచి చెప్తున్నా, రాజకీయాలు పార్టీల పక్కకు పెట్టి మైనార్టీకి సంబంధించింది మీరు ఒక లిస్ట్ ఇవ్వండి నాకు. అన్న వీళ్ళంతా యువకులు పేదవాళ్ళు, మీరు మీ ప్రభుత్వంలో మీరు ఉన్నారు, మీరు ఎమ్మెల్యేగా మా అందరికీ ఎమ్మెల్యే, ఒక్క పార్టీకి ఎమ్మెల్యే కాదు. ఇంకో మీ రాజీవ్ యువకులతో మా యువకులకు పేదవాళ్ళ యువక కుటుంబాలే వీళ్ళంతా ఈ కుటుంబం ఈ యువకుల మీద ఆధారపడ్డదంటే నేను 3 లక్షల రూపాయలకు రాజీవ్ యువకిరణం ద్వారా ఆ కుటుంబానికి నేను ప్రభుత్వం నుంచి నేను నిధులు విడుదల చేసే విధంగా నా ప్రయత్నం చేస్తాననే విషయాన్ని కూడా మనం చేసుకుంటూ, ఎందుకంటే మేము ఒక పేరు చెప్తే ఇంకొకరు నచ్చపోవచ్చు, మీరే ఇవ్వండి మీ, ఎందుకంటే ఇమాం కానీ ఇక్కడ సదర్ కానీ ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా ఇవ్వండి. అదేవిధంగా చివరికి ఒక మాట, ఇప్పుడే మా మిత్రుడు దుబాయ్లో ఉన్నాడు, ఏది కళ్ళకు సంబంధించిన ఇబ్బంది అవుతుంది అని చెప్పి అన్నారు. నా వ్యక్తిగతంగా ఆ ఇమాం ఎవరైతే ఉన్నారో ఆయనకు 10,000 రూపాయలు నేను కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు ఇప్పుడే ఇక్కడే ఇచ్చిపోతా. ఎందుకంటే ఇప్పుడే అన్నాడు మా ఏమన్నా మా అన్వర్ భాయ్ అన్నాడు, ఉద్దర పెట్టద్దు నగదు చెప్పాలని చెప్పాడు. అందుకని 10,000 రూపాయలు, ఎందుకంటే అలా మాకు ఇచ్చిన శక్తి ఇచ్చిండు. నేను ఇక్కడ ఎమ్మెల్యే అయినా గవర్నమెంట్ విప్ అయినా మీ అందరి దయతో, ఎందుకంటే ఇంత శక్తివంతుడైన కాబట్టి ఆహా అన్న నేను తప్పకుండా అన్న అన్న అదే ఆషిఫ్ భాయ్ ఆప్కా దువా అన్న 100% అన్న. ఇంకా టైం అయింది, నేను కూడా మీ నమాజ్ మీతో కూర్చుంటా, నేను పోయేటప్పుడు 10,000 రూపాయలు ఇస్తాను. మీరు ఏది కూడా అన్న, మీరు ఏదైతే దేవుని కోసం ఓ రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు అంటే మా లక్ష్మణ్ కుమార్ అన్న కూడా ఎమ్మెల్యేకి వస్తుంది. మా అన్న జీతంలో కూడా మా కష్టం అంటే పేదలకు ఉంటే మేము అడుగు తీస్తారని చెప్పి పేదల గురించి ఎప్పుడు వచ్చినా కూడా నాతో అడిగేది అడగండి అన్న, నాకు శక్తి కొద్ది నేను ఇస్తా. Thank you అందరికీ మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు.